INQUILAB TV prime time news కి స్వాగతం. పథకం కేంద్ర ప్రభుత్వానిది, ప్రచారం రాష్ట్ర ప్రభుత్వానిదా అంటూ విజయనగరంలో బీజేపీ యువమోర్చా విమర్శించింది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పంపిణీ జరుగుతున్న గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఇస్తున్న ఉచిత బియ్యాన్ని ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్నట్లుగా ప్రచారం చేయడాన్ని బీజేపీ గుర్తించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ యువమోర్చా అధ్యక్షుడు మిట్టా వంశీకృష్ణ పిలుపు మేరకు విజయనగరం జిల్లా బీజేపీ అధ్యక్షుడు నడుకుదిటి ఈశ్వరరావు, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు పిల్లా నవీన్ సూచనలతో రేషన్ వాహనాలపై దృష్టి పెట్టి బియ్యం సరఫరా చేస్తున్న వాహనాలపై పీఎం మోడీ స్టిక్కర్ అతికించాలని డిమాండ్ చేసి భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలే సొంత డబ్బులతో ప్రతి వాహనాలపై పీఎం మోడీ స్టిక్కర్లు అతికించారు. అందులో భాగంగా విజయనగరంలో యువమోర్చా జిల్లా కార్యదర్శి పల్లి రాంబాబు ఆధ్వర్యంలో అన్ని పీడీఎస్ వాహనాలపై పీఎం మోడీ స్టిక్కర్లు అతికించారు బీజేపీ యువమోర్చా నేతలు.
పాదగట్ట వాళ్ళ గుండెల మీద కాలేస్తే.
Ration card, white ration card ఉన్న వాళ్ళకమ్మా ఇస్తున్నారు. అందుకని ఈ జగన్మోహన్ ఈ వెహికల్ కూడా మూడు లక్షల ఇరవై వేలు సబ్సిడీ ఇచ్చారు, మోడీ గారు ఇచ్చారు. ఇచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకోండి కానీ మోడీ గారి ఫోటో కూడా వేయకుండా ఇలా చేస్తుంటారు. అందుకని నిజం తెలియజేయడం కోసం మోడీ గారి బొమ్మ మేమే అంటిస్తాం తెచ్చి. అది అంటే ఎందుకు అంటిస్తాం వెళ్ళిపోయారని మీకు తెలియదు కదా, అందుకని దగ్గరగా ఉన్న కాబట్టి మీకు చెప్తున్నాం. ఉంటానమ్మా, అంటిస్తాను. అంటించండి, ఇక్కడ అంటించండి, ఎక్కడ బాగుంటుంది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.